ప్రముఖ యూట్యూబ్ నటుడు ప్రసాద్ బెహరా తన జీవితంలో ఒక ఊహించని మలుపును ఎదుర్కొన్నాడు. అతను ప్రపంచ పర్యటనకు ప్లాన్ చేసుకున్నాడు కానీ, తాజా సంఘటనలు అతని ప్రణాళికలను దెబ్బతీశాయి. నటుడు ప్రసాద్ బెహరా యూట్యూబ్లో సిరీస్లతో ఫేమ్ తెచ్చుకున్నాడు. అనంతరం సినిమా అవకాశాలతో బిజీ అయ్యాడు. ఈ మధ్యలో ఓ నటి చేసిన లైంగిక ఆరోపణలతో బాగా పాపులర్ అయ్యాడు. ఈ క్రమంలో పోలీస్ స్టేషన్కి వెళ్లి బెయిల్పై బయటకు వచ్చాడు ప్రసాద్ బెహరా. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రసాద్ బెహరా ఓ ఆసక్తికర విషయానికి తెలిపాడు. నాన్న చనిపోయారు. కొన్ని పరిస్థితుల్లో నాన్న ఉంటే బాగుండు అనిపించేది. Tejaswini Gowda emotional comments. Prasad Behara మాట్లాడుతూ, నేను రూపాయి కూడా లేకుండా నడుచుకుంటూ World Tour కి వెళ్ళాలి అనుకున్నా. అలా వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్తే అక్కడ పనిచేసి డబ్బులు సంపాదించుకొని తినడమే. ఓ రెండు జతల బట్టలు పెట్టుకొని నడుచుకుంటూ ప్రపంచమంతా తిరగాలి అనుకున్నాను. 6 నెలల నుంచి ప్లాన్ చేసుకున్నా. గత సంవత్సరం డిసెంబర్ 31కి వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ వెళ్ళిపోదాం అనుకునేలోపు ఆ సంఘటన జరిగి అరెస్ట్ అయ్యాను. అన్ని వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నా. అన్నిటికి ప్రిపేర్ అయి వెళ్దాం అనుకున్నా. కానీ ఇప్పుడు వెళ్ళలేను. పరిస్థితులు అలా ఉన్నాయి అని తెలిపారు. షూటింగ్ షెడ్యూల్ పూర్తి. ముంబై నుంచి పవన్ రిటర్న్ కి మళ్లీ బ్రేక్. ప్రసాద్ బెహరా తన ప్రపంచ పర్యటన కలను వాయిదా వేయాల్సి వచ్చింది. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా, అతని భవిష్యత్ ప్రయాణ ప్రణాళికలు అనిశ్చితంగా ఉన్నాయి.